ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ శుభవార్త చెబుతూ మరో కీలక ప్రకటన అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సారథ్యంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలన పరుగులు తీస్తోంది. వైఎస్ జగన్ ప్రభుత్వంలో పింఛన్దారులకు వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పింఛన్ అందజేసేవారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులతోనే పింఛన్లు పంపిణీ చేస్తోంది ప్రభుత్వం. ఇక నుంచి పింఛన్ల పంపిణీలో చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. పంపిణీకి సంబంధించిన మార్పులు చేర్పులు చేసి మార్గదర్శకాలను విడుదల చేశారు. ప్రతి నెల 1వ తేదీనే గతంలో అయితే పింఛన్ అందజేసేవారు. ఇక నుంచి 1వ తేదీ కనుక ఆదివారం కానీ లేదా పబ్లిక్ హాలిడే లాంటివి ఏవైనా సెలవు దినాలు వచ్చినట్లయితే అంతకు ముందు రోజే పెన్షన్ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ అయితే అందజేస్తారు. అంటే 30 లేదా 31వ తారీఖునే పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇక నుంచి ఇదే విధానాన్ని శాశ్వతంగా కొనసాగించబోతున్నారు. 1వ తేదీని కనుక సెలవు వస్తే అంతకు ముందు రోజులే పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సిందిగా, మిగిలిన పెన్షన్లను 2వ తేదీన అయితే అందజేస్తారు. 2వ తేదీన కనుక సెలవు వచ్చినట్లయితే 3వ తేదీన అందజేస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టరేట్లకు కూడా ఆదేశాలు జారీ చేసింది. నెల మొదటి రోజు ఆదివారం వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు, వారికి ఇబ్బందికరంగా ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆగస్టు నెలలో మాత్రం వర్షాలు కురవడంతో 3 రోజులు పంపిణీ చేశారు. ఇక గత ప్రభుత్వం వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి తిరిగి పెన్షన్లు అందజేస్తున్నారు. వాలంటీర్ల వేతనాన్ని 10,000కు పెంచుతామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత వీరి సేవలను ఎలా ఉపయోగించుకోవాలనే విషయంలో ఇప్పుడు మల్లగొల్లాలు పడుతున్నారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు మినహా మిగతా వారిని కొనసాగించే వీలుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక ఈ రోజు జరిగే కేబినెట్ మీటింగ్లో అయితే కనుక వాలంటీర్లకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వెంటనే తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.